నమస్తే, welcome to Teenmar Review. So by ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే savi అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసి బై టీ సిరీస్ అని యూట్యూబ్ ఛానల్లో ఒకవేళ ఇట్లా చెక్ చేయకపోతే చెక్ చేసుకోండి. డ్యూరేషన్ చూసుకుంటే మాత్రమే 1 minute 52 seconds ఉందన్నమాట. నాకు అది చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, మీరు కూడా చూడండి. ఎందుకనేది చెప్తాను. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ ఇక్కడ ట్రైలర్ స్టార్టింగ్లోనే వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉంటారో బై ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తుంది. అండ్ ఇక్కడ మంచి లైఫ్ ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉంటారో పోలీసు వాళ్ళు వచ్చేసి పట్టుకోతారు అన్నమాట. సో అక్కడ పట్టుకోయినాక మన హ్యాపీ మూమెంట్స్, లైఫ్ ఎట్లా ఉంది అంతా కూడా బాగా చూపిస్తారు అన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ హస్బెండ్ని మర్డర్ మిస్టరీలోనో దేంట్లోనో జైలు అయితే వేసేసారు. అక్కడ వీళ్ళ హస్బెండ్కి జరిగిన ఇన్సిడెన్సెస్ కొన్ని చూపిస్తారన్నమాట భయ్. సో ఫైట్ చేయడం అది ఇది కొడుతుంటారు. ఎగ్జాక్ట్ 29th సెకండ్కి this 31st May అనే డేట్ అయితే కన్ఫర్మ్ చేసి 31st మేకి వస్తుంది అనేసి అయితే మూవీ. అండ్ దాని తర్వాత కొన్ని ఇన్సిడెన్సెస్ అయితే మనోడు హాస్పిటల్లో పడతాడు. అండ్ కొన్ని డ్రగ్స్, ఆ పేపర్లు అవి ఇవి అనేసి అయితే చూపిస్తారు అన్నమాట భయ్. నాకైతే మంచిగా అనిపించింది. దీంట్లో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అండ్ అఫీషియల్గా 48th సెకండ్కి అంటే 40 సెకండ్స్కి అఫీషియల్గా ఆమె సెర్చ్ కూడా చేసేస్తుంది ప్రిజన్ బ్రేక్ అనేసి అయితే. సో మనకు అక్కడ అర్థమైపోతుంది 40 సెకండ్స్కి కాన్సెప్ట్ కూడా అర్థమైపోతుంది అన్నమాట. ఏంటంటే వాళ్ళ హస్బెండ్ కోసం అనేసి ఈమె ఏమేం చేస్తుంది, ఎలా చేస్తుంది, ఆ ప్రిజన్ బ్రేక్ ఎలా చేస్తుంది హస్బెండ్తో కలిసి అనే దాని మీద మూవీ కాన్సెప్ట్ ఉంది. అదే టైంలో 2 సెకండ్లకే మన అనిల్ కపూర్ గారు కూడా వస్తారు డిఫరెంట్ రోల్లా, కీ మిస్టరీ రోల్ అయితే కనిపిస్తుంది అన్నమాట. బాగా అనిపిస్తుంది. అనిల్ కపూర్ది కూడా ఇంత ఏమంటారు జోకరు అలాంటి ఫేసెస్తో పాటు మిగతా పెద్ద పెద్ద గడ్డలతో పాటు డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ అయితే వస్తారు. ఇక్కడ మంచిగా అనిపించింది. ఆ లొకేషన్స్ ఎలా ఎస్కేప్ కావాలా, మ్యాప్ అది ఇది అంతా కూడా బాగా చూపించారు అన్నమాట. నాకైతే మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ గన్ను కూడా చూపిస్తారు, లాక్ అండ్ లోడ్, ఆ ఫైరింగ్ కానీ అవి కానీ ఆ మిస్టరీ సీన్స్ కానీ అవి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి. And chase sequences, firing sequences కనిపించినాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే అఫీషియల్లో పోలీసులు ఒక డైలాగ్ చేస్తారన్నమాట, వాళ్ళ వైఫ్ ఇద్దరు మర్డర్ కేసులో దులాడబడుతుంది అనేసి అయితే ఒక డైలాగ్ వస్తుంది, హిందీలో అంటాడు, she is suspect of 2 murder cases అనేసి అయితే. సో అదొకటి ఉంది. అంటే మనకి savi అనే ఒక టైటిల్ వచ్చేస్తుంది. సో దాని తర్వాత మన అనిల్ కపూర్ గారిది నవ్వు అవన్నీ వచ్చేస్తాయి. సో అఫీషియల్గా టైటిల్ వచ్చేసినాక ఎండింగ్లో in cinemas 31st May 2024 అని చూపించారు. So by భర్త కోసము భార్య ఎక్కడ దాకా పోతుంది, ఏమైనా చేస్తా అనే దానికి ఒక మంచి కాన్సెప్ట్తో పాటు అయితే తీసుకొచ్చారు భయ్. పక్కా మూవీ అయితే చూస్తా భయ్, దీనికి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాను. ఎంజాయ్ అయితే చేస్తారు భయ్, ఒక లైక్ అయితే చేసుకొని అనొచ్చు. మూవీ మాత్రం ఇంట్రెస్టింగ్ ఉంది. ఎలా ఆమె ఆ జైలు బ్రేక్ చేస్తుంది వాళ్ళ హస్బెండ్తో కలిసి, ఆ పిల్లగాని భవిష్యత్తు ఏంది, అలా కొడుకుంటాడు, మళ్ళీ అనిల్ కపూర్ గారి రోల్ ఏందనేసి అయితే ఆ మిస్టరీ సాల్వ్ కావాలంటే మేము మూవీ చూడాల్సిందే నెక్స్ట్ వీక్ అనమాట. ఈ వీక్ కాదు, సో నెక్స్ట్ వీక్ మూవీ వస్తుంది థియేటర్స్లోకి వెళ్ళి. సో ఇంట్రెస్టింగ్ అయితే అనిపిస్తుంది. మీరు ట్రైలర్ చూసినాక ఇక్కడికి వచ్చి కామెంట్ చేయండి మీ ఒపీనియన్స్ ఏందనేసి అయితే. అంతే భయ్, వీడియో నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రమే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.